గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడికి వచ్చింది అక్క అనుకుంటున్నారా? అమ్మాళ్ళ ఇంటికైతే మేడపైకి వచ్చానండి. అక్కడ పువ్వులు చూసారా, చామంతి పక్షులు అవి. అమ్మ పెంచుతుంది కదా మొక్కలు ఎక్కువ, అందుకని ఇవన్నీ ఇక్కడెక్కడే ఉంటా ఉంటాయన్నమాట. అందుకని వీడియో తీశాను. ఇంకా నిన్నే అమ్మ ఇంటికి వచ్చేసాను నేను. ఎందుకంటే ఇంకా అప్పుడప్పుడు ఇంకా అలా సరదాగా అమ్మ దగ్గరికి అయితే వచ్చేస్తాను మేడపైకి. కాకపోయినా నిన్నైతే నేను వంటగది అయితే శుభ్రం చేసుకున్నాను అనమాట. ఇంకా అందుకే వీడియో పెట్టలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఇంకా మార్నింగ్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. డబుల్ ఎగ్ రోల్ చేస్తున్నాను. నైట్ చపాతీ చేశాను అనమాట. కొంచెం ఎక్కువ చపాతీ పిండి అది కలిపేసి అయితే మార్నింగ్ రెడీగా ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఇంకా అదే ఇంకా టిఫిన్ కింద అయితే చేసేస్తున్నాను. కొంచెం పిండి ఉన్నది చూసారా, ఈ పిండే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇంకా డబుల్ ఎగ్ రోల్ చేసేస్తున్నాను. ఇది కూడా బాగుంటుంది. మళ్ళీ చపాతీ చేసి మళ్ళీ ఆమ్లెట్ చేసి ఇవన్నీ డబల్ డబల్ పని కదా, ఇంకా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అమ్మ తవ్వ వచ్చేసి చిన్నగా ఉంది కదా, ఇంక ఇది పక్కకి ఒలిగిపోయింది చూసారా. నేను తర్వాత అయితే చూసుకున్నాను. ఇంకా తర్వాత నుంచి మళ్ళీ అవంతా క్లీన్ చేసేసి ఇంక మళ్ళీ జాగ్రత్తగా వేసాను అనమాట. ఫస్ట్ చపాతీ రెండు వైపులా కాల్చేసిన తర్వాత ఇంకా ఒకవైపు అయితే ఇలాగా ఎగ్ పగలగొట్టి ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసుకున్నాం కదా, అది ఇంకా పైన కింద కూడా ఇంక ఇలాగ వేసేసుకుని ఆమ్లెట్ కింద. ఇంక దీన్ని పరోటా అనుకోండి, డబుల్ ఎగ్ రోల్ అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు. ఇంక ఇలాగైతే చేస్తాను. ఒక్కటి తింటే చాలా హెవీ అండి, ఎందుకంటే ఇది మూడు లెక్కమంట మనకి. కింద ఆమ్లెట్, పైన ఆమ్లెట్, మధ్యలో చపాతీ కనుక మనం మూడు తిన్నట్టుగా అనిపిస్తుంది. కడుపు ఫుల్గా ఉంటుంది. ఇంకా టిఫిన్ అయితే ఇంకా అందరికీ వేసి అయితే ఇచ్చేసాను మార్నింగ్. చాలా బాగుంది టిఫిన్ వచ్చేసి, ఇంకా ఫుల్గా ఉందన్నమాట పొట్ట వచ్చేసి. ఇలాంటి టిఫిన్ చాలా హెవీగా బాగుంటుంది, ఇంకా కడుపు నిండుగా ఉంటుంది, ఒక్కటి తిన్నా సరిపోతుంది. ఇంకా తర్వాత ఇదంతా మొత్తం పెంట పెంట చేసేసాను కదా, ఇంకా నేను కానీ ఇవి సర్ది నీట్గా సర్దకపోతే ఇంకా అక్కడ అట్ల కర్ర ఉంది కదా, అట్ల కర్ర కాదు చపాతీ కర్ర ఉంది కదా, దాంతో మా అమ్మ కొడుతుంది. అందుకని మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత మళ్ళీ వంట చేయాలి కదా. ఇంక ఈరోజైతే ఇంకా చికెను మటను కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ స్ట్రాంగ్గా టీ పెట్టేసుకుంటున్నాం. మరి టిఫిన్ తిన్న తర్వాత టీ ఉండాలి కదా, ఇంకా టీ కూడా పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే ఇప్పుడు వంట అయితే మొదలు పెడతాను. ఇంకా ఒక పక్కన చికెను, ఒక పక్కన అయితే మటను. అయితే మటన్ అయితే కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసి, చికెన్ కూడా కొంచెం ఆయిల్ వేసేసి ముందు రెండు ఉడకబెట్టేస్తాను. ఇంకా మటన్ ఎలాగా కుక్కర్లో ఉండాలి కనుక ఇంకా అందులోనే ఇంకా ఆయిల్ వేసేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసేసి నూనె వేసేసి దగ్గరకైతే ఉడకనిచ్చాను. చికెన్కి వచ్చేసి ఇంకా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా ఆయిల్ వేసేసి దీన్ని కూడా ఇక్కడ ఉడికించేసాను. అలా చేయడం వల్ల అయితే ఇంకా తొందరగా అయిపోతుంది. ఇంక దీనికి వచ్చేసి మసాలా అన్నమాట. ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేరేగా అయితే వేయించుకుంటున్నాను. చక్కగా అలా మనం ముందుగానే ఉడికించేసుకున్నామంటే వంట అయితే చాలా సులువుగా అయిపోతుందండి. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ రెండు కూడా ఉడకబెట్టేసాను.
మటన్ కూడా ఏంటంటే ఒక్కసారి కుక్కర్లో వండినా కూడా ఉడకదు. ఇలా ఒకసారి వండి చూడండి, చికెను మటను మెత్తగా అయితే ఉడికిపోతాయి, చాలా బాగుంటుంది. ఇంక ఇంట్లో అయితే మేము అంత అంటే నేను భోజనం చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చాను ఇచ్చాను కదా, ఇంకా అమ్మకైతే భలే నచ్చేసింది, మటన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో అనేసి, చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది అని అమ్మ అయితే హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఎందుకంటే పిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి ఆ చికెన్ మటన్ తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు కదా, వాళ్ళు అంతలా తినలేరు కదా గట్టిగా ఉంటే. ఇలా వండేస్తే ఏంటంటే పిల్లలు పెద్దోళ్ళు అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకుని ఇందులో కొంచెం ఇంకా ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేయించేసుకుంటాను. ఎందుకంటే అక్కడ రెండు ఉడికించేసుకుంటున్నాను కదా, ఇక్కడైతే మసాలా రెడీ చేసుకుంటున్నాను అనమాట నేను. చాలా బాగుంటుందండి అక్కడ చక్కగా చికెను మటన్ మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇంకా తర్వాత మనం మసాలా పైన వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అంటే ఉల్లిపాయ టమాటా పేస్ట్ పైన వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే వేయిస్తున్నాను అనమాట. ఇంకా పచ్చిదనం లేకుండా బాగా వేయించేసుకోండి. నిన్నైతే వంటగది సర్దుకున్నానండి. నిన్న మొత్తం ఇల్లు తీసి పందిరి వేసినట్టు ఇంకా వంటగది అంతా తీసేసి మళ్ళీ అన్నీ సర్దుకున్నాను. ఇక్కడైతే చికెను అన్నీ బాగా ఉడకబెట్టేసానేమో, చక్కగా ఉడికిపోయినాయి. ఇక్కడేమో ఉల్లిపాయ కూడా వేయించేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తానండి. మీకు ఇలాగ చేసే విధానంలో ఏ ఒక్కటన్నా నచ్చుతుంది కదా, ఎవరికన్నా ఇది ఈజీగా అనిపించింది అనుకుంటే వాళ్ళైతే ఇలా చేయడానికి బాగుంటుంది కదా అని అన్ని రకాలు చేసి చూపిస్తాను అనమాట నేను. నేను కూడా ఒకేలా వండనండి, అంటే నేను టైంని బట్టి వీలుని బట్టి నాకు ఎలా చేయాలంటే నేను అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇలాగ రెండేసి కూరలు మూడేసి కూరలు ఉన్నాయంటే వాట్ ఆ మూడు కూరలకి ఆ రెండు కూరలకి మనం ఎలా వండాలని ఒక ప్లాన్ చేసేసుకుని అయితే వండేసుకుంటాను నేను. ఇంక మళ్ళీ దీనికి వేరు దానికి వేరు అలా కాకుండా ఇలాగా రెండు కూరలకి ఒక ఒకే మసాలా సరిపోయేటట్టుగా నేను వండేస్తాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఆల్రెడీ ఉడికించినప్పుడు కూడా అందులో వేసేసాను. ఇప్పుడు ఇది ఫ్రై చేస్తున్నప్పుడు కూడా ఇందులో వేసేసాను అనమాట. బాగా ఫ్రై అవ్వాలి, దాన్ని ఇంకా పేస్ట్ కింద చేసేసుకుని తెచ్చేసుకున్నాను. ఇక్కడైతే చికెన్ బాగా మెత్తగా ఉడికిపోయింది, అక్కడైతే మటన్ కూడా బాగా ఉడికిపోయింది. అంటే కుక్కర్లోనే కదా, అంత ఎందుకు ఉడికించాలని అనుకుంటారో, కుక్కర్లో ఉడికించినా కూడా ఉడకదండి. అందుకని ముందుగా ఇలా ఉడికించేసుకుని అంటే ఉడి బాగా ఉడికిపోయి చక్కగా ఫ్రై కింద అయిపోయింది చికెన్ కూడా మటన్ కూడా. అలాంటి టైంలో మనం ఈ ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి తర్వాత విజిల్ వేయించామనుకుంటే చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది మటన్ వచ్చేసి, ఇంకా ఉడకదు అన్న ఛాన్సే లేదన్నమాట. ఇప్పుడు ఆ పేస్ట్ వచ్చేసి అందులో కొంచెం ఇందులో కొంచెం అయితే వేసేస్తున్నాను. చక్కగా మనం మటన్ చికెన్ ఉడికించేసుకున్నాం కనుక ఇంకా తొందరగా అయిపోతుంది. ఒకసారి మళ్ళీ చక్కగా ఫ్రై చేసేసుకోండి. వేసేసిన వెంటనే అన్నీ వేసేసి, అంటే ఉప్పు కారం అలాంటివి అన్నీ వేసేసి ఇంకా వాటర్ వేయకుండా కాసేపు ఏదైనా చిన్నపాటి పచ్చిదనం ఉంటే అది కూడా పోతుంది. ఇలా వేయించేసుకోండి. రెండు కూడా సేమ్ ఒకలాగే వేయించేసుకుని ఇంక ఇప్పుడైతే అందులో కొంచెం గరం మసాలా మసాలా ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ వేస్తాను. రెండిట్లో కూడా సేమ్ అలాగే వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కనుక చూసుకొని వేసుకోవాలి. మటన్లో అయితే అసలు ఉప్పు వేయలేదు, అందుకోసం అందులో కొంచెం ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఇంక ఇలా మొత్తం అన్నీ మనం చికెన్కి మటన్కి ఎలాగైతే మసాలాలు వేసుకుంటామో అన్నీ వేసేసుకోవడమే. ఇంకా మా ఇంట్లో కొబ్బరి అన్నం ఇష్టం కదా, ఇంక ఎన్నిసార్లు చేసినా అలాగే ఇష్టపడి తింటారు. ఇంక ఈరోజు మళ్ళీ కొబ్బరి అన్నం చేయమన్నారన్నమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అప్పుడు రైస్ అయితే పెడతాను, వేడివేడిగా అది కూడా రెడీ చేసేస్తాను. ఇంకా కారం తినేదాన్ని బట్టి అయితే కారం వేస్తాను. ఈరోజు భలే కారం అన్నీ కరెక్ట్గా తక్కువ తక్కువ వేసానేమో, పిల్లలు అది ఇష్టంగా తినేశారు. ఇంకా చికెన్ కానివ్వండి మటన్ కానివ్వండి, ఆ చికెన్ పీసులు మటన్ పీసులు భలే సాఫ్ట్గా అయితే ఉడికిపోయినాయి. ఇంకా కుక్కర్లో కూడా ఇలాగ అన్నీ వేసేసా. ఇంకా అలాగా ముందు బాగా ఫ్రై చేసేసాం కనుక ఇంకా మూడు నాలుగు విజిల్కే ఇంకా మటన్ కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకా అన్నీ రెండిట్లో అన్ని మసాలా కారం అన్నీ వేసేసినట్టే. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. చూసుకోండి గ్రేవీ మనకి ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసుకోండి. అంటే చికెన్ బాగా ఉడికిపోయింది కదా, ఇంకా అంత వాటర్ అవసరమా అని అనుకుంటే వేసుకోవాలండి. ఎందుకంటే గ్రేవీ కావాలి కనుక కొంచెం వాటర్ వేసుకోవడమే మంచిది. వేసుకుని ఇప్పుడు చక్కగా ఆ ముక్కలకు బాగా పట్టేటట్టుగా ఉడికించాలి. ఇంకా రెండు రెడీ అయిపోయినాయండి. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేస్తాను. ఇంక ఇది అది కూడా ఒకేసారి అయిపోతుంది. ఇంకా ఇంక ఇక్కడైతే రెండు అయిపోయినాయి, పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే కొబ్బరి అన్నం చేస్తున్నాను. ఆల్రెడీ చాలామంది చూసున్నారు, ఒకవేళ చూస్తే స్కిప్ చేసేయండి, చూడని వాళ్ళు అయితే కంటిన్యూ చేసేయండి. కొత్త కొత్త వాళ్ళు చూస్తారు కదా. ఇంకా దానికోసం అయితే ఒక డేక్షా పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకుని అందులో కొంచెం లవంగాలు, చెక్కలు, యాలకులు అయితే వేసుకోవాలి. అసలు కొబ్బరి అన్నం ఇలా సింపుల్గా చేసుకుంటే చాలండి, ఎక్కువ మసాలాలు అలాంటివి ఏమీ అవసరం లేదు. ఇంకా బిర్యానీ ఆకు కూడా వేసుకోండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి. నేను ఇక్కడ లేవు అమ్మాళ్ళ ఇంటి దగ్గర, నేను వేయలేదు. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోండి, మీరు తినే కొంచెం కారాన్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే కొబ్బరి అన్నం కొంచెం తీయగా ఉంటుంది కనుక పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇంక వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి. మనం దేంతో అయితే కొలత తీసుకుంటున్నామో దాంతో అయితే కొబ్బరి పాలు డబల్ వేసుకోవాలి, రైస్కి డబల్ వేసుకోవాలి. ఒక గిన్నె కొలత పెట్టేసుకోండి. ఆ కొలతతో మనం రైస్ తీసుకుంటే దాంతో రెండు కొబ్బరి పాలు వేసుకునేలా చూసుకోండి. ఇంకా రైస్ కూడా వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. కొబ్బరి అన్నం కొంచెం పొడి పొడిగా బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకా అన్నీ వేసేసినట్టే. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు అయితే ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఫ్రై చేస్తున్నాను.
ఇలా ఫ్రై చేసేసుకోవాలి. పసుపు కూడా కొంచెం వేస్తే సరిపోతుందండి, అదే మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. ఒక్క పావు టేబుల్ స్పూన్ కంటే తక్కువ వేసేసుకోండి. ఇంకా ఫ్రై చేసాక ఇంకా కొలతగా పక్కన కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాను కదా, ఇంకా అవన్నీ వేసేసుకోవడమే. పైన అయితే కొంచెం గరం మసాలా పౌడర్ కొంచెం వేయండి, నేనైతే వేయలేదు, మీరైతే కొంచెం వేసుకోండి. అంటే ఇంకా బాగా కొబ్బరి అన్నం చాలా బాగుంటుంది. నేనైతే ఇంక ఇక్కడ సింపుల్గా అయితే చేసేసాను. మీరు కావాలంటే కొంచెం లవంగాలు, చెక్కలు, యాలకులు పౌడర్ అయితే పైన వేయండి, ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. ఇంక ఇక్కడ ఇలాగ అంతా ఉడికిపోయిన తర్వాత కొంచెం దగ్గరకు అయిపోయి కొంచెం దగ్గర పడినప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే అలా వదిలేసేయండి. ఇంకా మొత్తం చక్కగా అయిపోయింది. ఇటు రైస్ అయిపోయింది, కూరలన్నీ అయిపోయినాయి. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే కొబ్బరి అన్నం రెడీ. ఇంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది కదా. ఇక్కడైతే మటన్ కర్రీ చాలా సాఫ్ట్గా ఉడికిందండి. ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ అండి. ఇంకా సండే అయితే ఇలా అయితే స్పెషల్ అయితే చేశాను. మరి మీరేం చేశారు, ఏంటి టిఫిన్ ఏం చేశారు, మధ్యాహ్నం లంచ్ ఏం చేశారు అన్నది కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఈ వంటలు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఉండాలి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి.
ఇదేనండి ఈరోజు వీడియో వచ్చేసి, మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.